హాయ్, హలో, నమస్తే అండి. కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. నేను కళ్యాణ్ శేఖర్ రాజు. ఇవాళ మీకు ఒకటి ప్రెస్టీజియస్ వాసవి కాలనీ kothapetaలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ని మీకు చూపిస్తానండి. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్, పెద్ద ఓల్డ్ కూడా కాదండి. బిల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఎయిట్ ఫ్లాట్, ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటాయి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్. ఇది ఎంట్రన్స్లో హాల్ చూస్తున్నామండి. ఇది ఇది అరవై రెండు గజాలు యూడిఎస్. ల్యాండ్ కాస్ట్ ఇక్కడ వచ్చేసి లక్ష యాభై వేలు గజం ఉందండి. ఇక్కడ అందరికీ తెలుసు, ఇక్కడ లోకల్గా వీళ్ళందరికీ తెలుసు. ఇది ఇది హాల్ అండి, మనం చూస్తున్న హాల్. ఇది పదిహేను వందల నలభై SFT యూడిఎస్ అరవై రెండు గజాలు ఉందండి. మెయిన్ రోడ్కి బాల్కనీ. ఇది చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంటుందండి వాసవి కాలనీ. దీన్ని ఇవాళ మీకు చూపిస్తున్నా నేను. ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు దీంట్లోనే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ కిచెన్ వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్. ప్రాపర్టీని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూజ రూమ్ అండి ఇది. ఇప్పుడు dilsukhnagar నుంచి lbnagar మధ్య వాసవి కాలనీ నెంబర్ వన్ కాలనీగా ఉందండి. Green hills colony, Vasavi colony, ఈ కాలనీస్ చాలా పేరుగాంచిన కాలనీస్ అండి ఇవి. ఇక్కడ చాలా తక్కువగా రేర్గా వస్తాయి ఫ్లాట్స్. చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఇది కంప్లీట్గా వుడ్ వర్క్తో చేయించినటువంటి ఫ్లాట్ అండి ఇది. ఓనర్స్ వచ్చేసి అమెరికాలో ఉంటారు, ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్స్. ఇది వాష్ ఏరియా అండి. ప్రాపర్టీ కూడా క్వైట్ రీజనబుల్ రేట్ చెప్తున్నారండి. ఒక కోటి పది లక్షలు మాత్రమే చెప్తున్నారు. చాలా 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 రీజనబుల్ రేట్ ఉన్నటువంటి ఫ్లాటు. తొందరగా కావాలనుకున్న వారు వచ్చి చూడండి. దీంట్లో రెండు బాత్రూమ్లే ఉంటాయండి. ఒకటి కామన్ టాయిలెట్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఈశాన్యం మూల ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద దీన్ని మనం అనుకోవచ్చు. కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా చేయించుంది. జస్ట్ పాలిష్ లాగా పెట్టించి కలర్లు వేయించుకొని వచ్చేయచ్చండి. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మనం చేయించుకోవాలి తప్ప స్పెషల్గా అంటూ ఏమీ లేదు. ఇక్కడ మీకు కామన్ టాయిలెట్ అండి ఇది. ఇది ఇండియన్ ఇచ్చారు. ప్రాపర్టీ గురించి రెండు వేల ఐదు వందలు మెయింటెనెన్స్ కింద దీంట్లో వసూలు చేస్తున్నారు. ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ మరీ పెద్దగా ఉండవు, మరీ చిన్నగా ఉండవు అండి, మామూలుగా ఉంటాయి బాగానే.
ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు చూడాలి అనుకున్నప్పుడు మీరు మమ్మల్ని సంప్రదించండి, మీకు చూపించడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫ్లాటు ఎక్సలెంట్ ఉంటుంది. ఫ్లాట్ మటుకు మంచి వెంటిలేషన్ తోటి ఉంటుంది. ఫ్లాట్ కూడా మెయిన్ రోడ్కి కూడా బాల్కనీ వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చాలా నీట్గా ఉన్న లొకేషన్లో హైట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫర్దర్గా దీని మీద ఇన్ఫర్మేషన్ చూడాలన్నా మేము ఫ్రీగా చూపించడం జరుగుతుందని చెప్పడం కూడా జరుగుతుంది. దీని గురించి మరిన్ని వివరాలకి నన్ను కాంటాక్ట్ చేయండి. నేను Kalyan Srikar Raju. Thank you very much. First time channel చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి నా మరిన్ని వీడియో కోసం. Thank you very much. Thank you. Thank you.